IPLలో ఉన్న 10 టీములలో మోస్ట్ లాయల్ ఫ్యాన్స్ ఎవరు అంటే అందరు చెప్పే ఒకే ఒక్క పేరు royal challengers Bengaluru fans, RCB fans. అయితే అటువంటి RCB fans ఇప్పుడు వరుస పెట్టి బ్యాడ్ న్యూస్లు, షాకింగ్ న్యూస్లు వినిపిస్తూ ఉన్నాయి. 18 సంవత్సరాల తర్వాత తమ మొట్టమొదటి టైటిల్ గెలిచిన RCB fans కు కనీసం 18 రోజుల ఆనందం కూడా లేకుండా పోయింది. ఎందుకు? అప్పుడు చిన్నస్వామి స్టేడియంలో జరిగిన స్టాంపేడ్, ఆ స్టాంపేడ్ ఆనందాన్ని కాస్త బాధగా మార్చేసింది. ఇక ఆ తర్వాత కనుక మనం చూసుకుంటే మళ్ళీ Virat Kohli గురించి న్యూస్ వచ్చింది. Virat Kohli ipl 2026 కు సంబంధించిన కాంట్రాక్ట్ పైన సైన్ పెట్టడానికి సిద్ధంగా లేడు అనుకుంటా వార్తలు వచ్చినాయి. ఇక ఆ తర్వాత మళ్ళీ ఇంకోటి క్లారిటీ అయిపోయింది. అది ఏంటి అంటే RCB జట్టును అమ్మేయబోతున్నారు అని. అయితే ప్రజెంట్ RCB జట్టు ఓనర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు RCB జట్టును అమ్మేయడానికి సిద్ధమయ్యారు. ఇప్పుడు ఆ జట్టు వేలంలో ఉన్నదన్నమాట. అయితే ఇట్లా వరుసగా బ్యాడ్ న్యూస్లు, షాకింగ్ న్యూస్లు వింటా వస్తున్న RCB fans కు ఇప్పుడు ఇంకొక బ్యాడ్ న్యూస్ అయితే అందింది. అది ఏంటి అంటే ipl 2026లో RCB తమ హోమ్ గ్రౌండ్ ను మార్చుకోబోతున్నది అని. అయితే ఇన్ని సీజన్లుగా RCB తమ హోమ్ గ్రౌండ్ గా చిన్నస్వామి స్టేడియంలో ఆడుతా ఉన్నది. ప్రతి మ్యాచ్ అక్కడ ఫుల్ ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంటది, స్టేడియాలు నిండిపోతే RCB మ్యాచ్లకు. కాకపోతే వచ్చే సీజన్ లో మాత్రం అంటే ipl 2026లో RCB home ground అనేది మారబోతున్నది. దానికి కారణం ఏంది అంటే అక్కడ జరిగిన స్టాంపేడ్. మన అందరికీ తెలిసిందే, 18 సంవత్సరాల తర్వాత టైటిల్ గెలిచిన RCB విజయోత్సవ ర్యాలీలో విషాదం చోటు చేసుకున్నది. చాలా మంది ప్రాణాలు కూడా కోల్పోయారు అనమాట. అయితే ఎప్పుడైతే అక్కడ ఇన్సిడెంట్ జరిగిందో అప్పటి నుండి ఇప్పటి వరకు చిన్నస్వామి స్టేడియంలో ఒక్కటంటే ఒక్క cricket మ్యాచ్ కూడా నిర్వహించలేదు. అయితే ipl అయిన తర్వాత కొన్ని రోజులకే అక్కడ కర్ణాటక ప్రీమియర్ లీగ్ జరగాల్సి ఉండే, కాకపోతే ఆ మ్యాచ్లన్నింటినీ వేరే స్టేడియానికి షిఫ్ట్ చేసిర్రు. ఇక ఆ తర్వాత మళ్ళీ లేటెస్ట్ గా జరిగిన ఉమెన్స్ వరల్డ్ కప్ ఓపెనింగ్ కూడా అదే స్టేడియంలో జరగాలి, చిన్నస్వామి స్టేడియంలో. ఫస్ట్ అనౌన్స్ చేసిర్రు బెంగళూరు చిన్నస్వామి స్టేడియంలోనే ఉమెన్స్ వరల్డ్ కప్ స్టార్ట్ అవుతుంది, అక్కడ కొన్ని మ్యాచ్లు ఉంటాయి, ఒక సెమీఫైనల్ మ్యాచ్ కూడా ఉంటది అనుకుంటే అనౌన్స్మెంట్ చేసిర్రు. కాకపోతే ఆ వరల్డ్ కప్ డేట్ అనేది దగ్గరకు వచ్చేసరికి చిన్నస్వామి స్టేడియంలో పెట్టాల్సిన మ్యాచ్లనే తీసుకొచ్చి విశాఖపట్నంలో పెట్టిర్రు అనమాట. ఆ మ్యాచ్లే షిఫ్ట్ అయినాయి. అట్లా చిన్నస్వామి స్టేడియంలో ఆ స్టాంపేడ్ తర్వాత ఒక్క మ్యాచ్ కూడా నిర్వహించలేదు. ఈ ipl 2026లో RCB ఆడే మ్యాచ్ల్ని కూడా చిన్నస్వామి స్టేడియంలో పెట్టకూడదని బీసీసీఐ సిద్ధమైనట్లు తెలుస్తా ఉన్నది. అందుకే RCB ఇప్పుడు తమ కొత్త హోమ్ గ్రౌండ్ యొక్క వేటలో ఉన్నదన్నమాట. అయితే ఈ టైంలోనే RCB దగ్గరకు ఒక ఆఫర్ అనేది వచ్చిందన్నమాట. ఆ ఆఫర్ ఏంది అంటే పూణేలోని mca stadium ipl 2026 కోసం RCB home ground గా మార్చుకోవాలని వాళ్ళ దగ్గరకు ఒక ఆఫర్ అయితే తీసుకుపోయారు. మరి ఆఫర్ని ఎవరు యాక్సెప్ట్ చేస్తారు అంటే ipl 2026లో RCBని కొనబోయే ఓనర్లు. నేను స్టార్టింగ్ లోనే చెప్పిన కదా, RCB fans కి వచ్చిన బ్యాడ్ న్యూస్లలో ఆ జట్టును అమ్మేయబోతున్నారు అనేది కూడా ఒకటి. అయితే ipl 2026 start కావడానికంటే ముందే RCB యొక్క ఓనర్షిప్ అనేది చేతులు మారబోతా ఉన్నదన్నమాట. అయితే కొత్తగా RCBకి ఎవరు ఓనర్లు అవుతారో వాళ్ళు RCB యొక్క కొత్త హోమ్ గ్రౌండ్ ఏది అనేది డిసైడ్ చేస్తారు. ఇప్పటి వరకు అయితే పూణే వాళ్ళు మాత్రం వాళ్ళకి తీసుకుపోయి ఆఫర్ ఇచ్చారు. మరి కొత్త ఓనర్లు ఈ ఆఫర్ని యాక్సెప్ట్ చేస్తారో చేయరో చూడాలి. అయితే ముచ్చట ఇట్లుంటే ఇక్కడ మన తెలుగు ఫ్యాన్స్కు, ముఖ్యంగా ఆంధ్ర cricket ఫ్యాన్స్కు ఒక ఆలోచన అయితే వస్తుంది. అదేంటంటే ఉమెన్స్ వరల్డ్ కప్ మ్యాచ్లు బెంగళూరులో జరగాల్సిన ఎట్లయితే విశాఖపట్నంకి షిఫ్ట్ చేసిర్రో RCB కూడా తమ హోమ్ గ్రౌండ్ గా విశాఖపట్నంను సెలెక్ట్ చేసుకోవచ్చు కదా అని చేసుకోవచ్చు. కాకపోతే ఇక్కడ ఒక సమస్య అయితే ఉన్నది. అది ఏంటి అంటే ఢిల్లీ క్యాపిటల్స్ వాళ్ళు ipl 2024లో ipl 2025లో వాళ్ళ రెండు మ్యాచ్లకు గాను విశాఖపట్నంను తమ హోమ్ గ్రౌండ్ ఎంచుకున్నారు. కాబట్టి అక్కడ లాస్ట్ రెండు సీజన్లలో ఢిల్లీకి సంబంధించిన రెండు రెండు మ్యాచ్లు అనేవి జరిగినాయి. ipl 2026లో కూడా ఢిల్లీ వాళ్ళు వాళ్ళ రెండు మ్యాచ్లకు విశాఖపట్నంను హోమ్ గ్రౌండ్ ఎంచుకునే ఛాన్స్ ఉన్నది. అట్లా ఢిల్లీ క్యాపిటల్స్ వాళ్ళు కనుక వాళ్ళ రెండు మ్యాచ్లకు మళ్ళా విశాఖపట్నం హోమ్ గ్రౌండ్ ఎంచుకుంటే దాన్ని RCB ఎంచుకోనికి వీలుండదు అన్నమాట. ఎందుకంటే ఒక్క స్టేడియం ఒక్క టీంకు మాత్రమే హోమ్ గ్రౌండ్ ఉండగలుగుతుంది. అందుకే ఢిల్లీ వాళ్ళు ఎంచుకుంటే RCB వాళ్ళు విశాఖపట్నం హోమ్ గ్రౌండ్ ఎంచుకోవడానికి వీలుండదు. మరి ఇంకే స్టేడియం ఎంచుకుంటారు? ఇప్పుడు ఆఫర్ ఇచ్చిన పూణేనే ఎంచుకుంటారా, లేదంటే మన దేశంలో ఫుల్ స్టేడియాలు ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ కేరళలో తిరువనంతపురంలో కూడా స్టేడియం ఉన్నది కదా, అక్కడ సరిగ్గా ipl మ్యాచ్లే జరిగాయి. మరి ఆ స్టేడియాన్ని ఎంచుకుంటారా, లేదు అంటే ఇంకా వేరే ఏ స్టేడియాన్ని ఎంచుకుంటారా అనేది చూడాలి. కాకపోతే ఇప్పుడు ఉన్న మిగిలిన 9 టీములు ఎంచుకున్న స్టేడియాల్ని మాత్రం వీళ్ళు ఎంచుకోనికి కుదరదన్నమాట. ఆ 9 టీములు తీసుకోగా వదిలేసిన స్టేడియాలనే వీళ్ళు ఎంచుకోవాల్సి ఉంటుంది. కాబట్టి మరి RCBకి కొత్త హోమ్ స్టేడియం ఏదైతే బాగుంటుందని మీరు అనుకుంటున్నారో కామెంట్ చేసి నాకు చెప్పండి.